నమస్తే, welcome to Rudra T V. ప్రస్తుతం తెలుగు రాష్ట్రాల్లో మహిళల సంక్షేమాన్ని కేంద్రంగా చేసుకొని అమలవుతున్న ఉచిత బస్సు ప్రయాణ పథకాలు ప్రజల నుంచి విశేష స్పందన పొందుతున్నాయి. తెలంగాణలో మహాలక్ష్మి పేరుతో, ఆంధ్రప్రదేశ్లో స్త్రీ శక్తి పేరుతో అమలవుతున్న ఈ పథకాల ద్వారా మహిళలు ఆధార్ కార్డు చూపించి జీరో టికెట్ తీసుకొని ఆర్టీసీ బస్సుల్లో రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడికైనా ఉచితంగా ప్రయాణం చేసే అవకాశం పొందుతున్నారు. ఉద్యోగాలు, చదువు, వైద్యం, వ్యాపారం, కుటుంబ అవసరాల కోసం రోజు వేలాదిగా మహిళలు ఈ సౌకర్యాన్ని వినియోగించుకుంటున్నారు. అయితే ఆధార్ కార్డు చూపించాల్సిన ఇబ్బందిని తొలగించేందుకు త్వరలో క్యూఆర్ కోడ్తో కూడిన ప్రత్యేక కార్డును మహిళలకు జారీ చేయాలని ప్రభుత్వాలు నిర్ణయించాయి. ఈ కార్డు అందుబాటులోకి వస్తే ఒక్కసారి స్కాన్ చేయడం ద్వారా జీరో టికెట్ జారీ అయ్యే అవకాశం ఉండడంతో ప్రయాణం మరింత సులభతరం కానుంది. ఇదిలా ఉండగా ఇప్పటి వరకు దివ్యాంగులకు ఉన్న రాయితీ బస్సు ప్రయాణ సౌకర్యాన్ని పూర్తిగా ఉచితంగా మార్చే దిశగా కూడా తెలుగు రాష్ట్ర ప్రభుత్వాలు కీలక అడుగులు వేస్తున్నాయి. ప్రస్తుతం దివ్యాంగులు సగం ఛార్జీ చెల్లించి ఆర్టీసీ బస్సుల్లో ప్రయాణం చేస్తుండగా వారికి ప్రత్యేక సీట్లు కూడా కేటాయించారు. అయితే సామాజిక న్యాయం, సమాన అవకాశాల దృష్ట్యా దివ్యాంగులకు కూడా మహిళల మాదిరిగానే ఫ్రీ బస్ జర్నీ కల్పించాలనే ఆలోచనకు ప్రభుత్వాలు వచ్చాయి. ఈ నేపథ్యంలో ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు ఇటీవల దివ్యాంగులను ఉచిత బస్సు ప్రయాణ పథకంలో భాగస్వాములను చేయనున్నట్లు ప్రకటించారు. రాష్ట్రంలో ఎంతమంది దివ్యాంగులు ఉన్నారు, వారందరికీ ఉచిత ప్రయాణం కల్పిస్తే ప్రభుత్వంపై ఎంత ఆర్థిక భారం పడుతుంది, ఆర్టీసీకి ఎంత నష్టం వస్తుంది అనే అంశాలపై ఏపీఎస్ఆర్టీసీ అధికారులు సమగ్ర అధ్యయనం చేస్తున్నారు. ఆ వివరాలు పూర్తయ్యాక ప్రభుత్వం అధికారికంగా పథకాన్ని ప్రకటించే అవకాశముందని సమాచారం. మరోవైపు తెలంగాణలోనూ ఇదే తరహా నిర్ణయం తీసుకునే దిశగా ప్రభుత్వం అడుగులు వేస్తోంది. దివ్యాంగులకు ఫ్రీ బస్ సౌకర్యం కల్పించాలన్న ప్రతిపాదనపై రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్తో చర్చలు జరిపినట్లు మంత్రి అడ్లూరి లక్ష్మణ్ వెల్లడించారు. త్వరలో సీఎం రేవంత్ రెడ్డితో కూడా ఈ అంశంపై మాట్లాడతామని, తప్పకుండా సానుకూల నిర్ణయం వస్తుందన్న నమ్మకాన్ని ఆయన వ్యక్తం చేశారు. ఈ నిర్ణయం అమల్లోకి వస్తే మహిళలతో పాటు దివ్యాంగ పురుషులు కూడా ఆర్టీసీ బస్సుల్లో ఉచితంగా ప్రయాణించే అవకాశం లభించనుంది. దీని ద్వారా దివ్యాంగులు ఉద్యోగాలు, విద్య, వైద్యం, ప్రభుత్వ కార్యాలయాల పనులు వంటి అవసరాల కోసం ఖర్చులు లేకుండా ప్రయాణం చేయగలుగుతారని సామాజిక కార్యకర్తలు అభిప్రాయపడుతున్నారు. మొత్తంగా మహిళలు, దివ్యాంగులు వంటి వర్గాలకు ఉచిత బస్సు ప్రయాణం కల్పించడం ద్వారా వారి ఆర్థిక భారాన్ని తగ్గించడంతో పాటు సమాజంలో వారికి మరింత స్వేచ్ఛ, ఆత్మవిశ్వాసం కల్పించడమే ప్రభుత్వాల లక్ష్యంగా కనిపిస్తోంది. రానున్న రోజుల్లో ఈ పథకాలు పూర్తి స్థాయిలో అమల్లోకి వస్తే ఆర్టీసీ ప్రయాణ విధానంలోనే కాకుండా సామాజిక సంక్షేమ రంగంలో కూడా ఇది ఒక కీలక మార్పుగా నిలవనుందని విశ్లేషకులు భావిస్తున్నారు. ఇది ఇవాల్టి వాల్యుబుల్ అప్డేట్. మరో అప్డేట్ తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి రుద్రా టీవీ.